మూత ఎందుకురా పెట్టావు? తీ. తాగద్దా?
గ్యాస్ పోతుందని.
గ్యాసా? పోయినా పర్లేదే, తీ. మూత పెట్టడమే తెలుసురా నీకు, ఏం తెలియదు. తాగరా, తాగు. ఏంటోరా మీరు, అల్లునిరా, అల్లుని ఎలా చూసుకోవాలో తెలియదారా మీకు? కొద్దిగా టైమింగ్ మిస్ అయి ఉంటే నాకు డోర్ దిగిపోయేది. లాభం లేదురా. అరే మసాజ్ చేయరా. ఆపు ఆపు, పైన చేసావు, మరి కింద ఎవరు చేస్తారు?
నాకు కింద చేసే అలవాటు లేదన్నా, నాకు తెలియదు, నేను చేయా నేను చేయా చేయనా?
చేయవా? నాకు కింద మసాజ్ కావాలి.
సరే రే కిందనన్నా చేయి.
అనా.